దేశభక్త కొండా వెంకటప్పయ్య 1915లో నెల్లూరులో గాంధీజీతో తనకు కలిగిన తొలి పరిచయాన్ని ఈ విధంగా వివరించారు. ఆయన నెల్లూరుకు మద్రాసు నుండి వచ్చి అక్కడి జిల్లా కలెక్టర్ అతిథిగా ఉన్నారు. నేను కొంతమంది స్నేహితులము కలిసి ఒకనాటి ఉదయము ఆయనను చూడ్డానికి వెళ్ళినాము. అప్పుడు ఆయన కాలినడకన బయటకు వెళ్ళినారు. కొన్ని నిమిషములు బసకు వచ్చినారు. ఆయన ఒక అంగవస్త్రము, కురచ చేతులు గల ఒక బనియను మాత్రం ధరించి ఉన్నారు. తలపైన ఏమీ లేదు. ఆయన చేతిలో ఒక చిన్న కర్ర ఉన్నది. అది నాగరికులు పుచ్చుకునే అందమైన కర్ర కాదు, ఒక సన్నని వెదురు కర్ర. ఆ రూపములో ఆయనను చూచి ఆశ్చర్యచకితులమైనాము. ఆయన జీవితము అత్యంత నిరాడంబరమైనదని ఆ ప్రథమ వీక్షణంలోనే మాకు అర్థమైనది. పరస్పర ప్రమాణాల అనంతరం ఆయన చుట్టూ చూసి మమ్మలను కూర్చునమనేందుకు తగిన ఆసనం లేక భూదేవి మనలను అందరినీ నేల మీద కూర్చోమని ఆహ్వానిస్తున్నది అని ఆయనే ముందుగా వట్టి నేల మీద.